పట్టణంలోని సురభి కాలనీలో స్పైసీ కిట్టి ఆధ్వర్యంలో ముందస్తు ఉగాది శ్రీరామనవమి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా నవీన లక్ష్మి మాట్లాడుతూ ఉగాది కొత్త పండుగ అని అన్నారు. ఉగాదితోనే తెలుగు నూతన సంవత్సరం మొదలవుతుందని అన్నారు. ఉగాది తర్వాతనే అన్ని పండుగలు ఒక్కొక్కటిగా జరుపుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు మహిళలు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు ఉగాది సంబరాలు మేము స్పైసీ కిట్టీలో అందరము జరుపుకుంటున్నాము. ఇది ఉగాది అనేది కొత్త పండగ. మనకి వచ్చేది ఇంగ్లీష్ జనవరి ఫస్ట్ అంటారు, కానీ మనకి ఉగాదితోని తెలుగు సంవత్సరంలో ఉగాది అనేది మొదటి పండుగ. ఈ మొగ ఉగాదితోనే మనకి అన్ని పండుగలు సంవత్సరం పొడుగుతా ఒక్కొక్క పండగ ఒక్కొక్కటి జరుపుకుంటాము. ఉగాది అనేది ఇది ఆనందంతో కుటుంబ సభ్యులతో అందరము జరుపుకుంటాము. మనము ఉగాది రోజు ఉదయాన్నే లేచి తలస్నానాలు చేసి దేవుడికి నైవేద్యం పెడతాం. అది ఉగాది పచ్చడి అనేది స్పెషల్గా ఇది దేవుడికి ఉగాది రోజు ప్రతి ప్రతి ఒక్కరు ఉగాది పచ్చడి తిని అన్ని మొదలు చేసుకుంటారు. ఆ రోజు కొత్త బట్టలు ధరించుకొని గుళ్ళల్లోకి వెళ్తారు. కుటుంబ సభ్యులతో సందడి సందడిగా ఉంటారు. సందడి అంటేనే ఆనందం, ఆనందం అంటేనే కుటుంబం, కుటుంబం అనగానే మనము అందరము సంతోషంగా ఉండే జరుపుకునేది ఉగాది పండుగ. ఇది ఉగాది పచ్చడి మనము షడ్రుచులతోనే చేస్తాము. ఒకటి తీపి, ఒగరు, చేదు, పులుపు, కారం అన్ని రకాలతోని చేసే పచ్చడి. ఇది తెలంగాణలో ప్రతి ఒక్కరు, మన ఆంధ్రప్రదేశంలో ప్రతి ఒక్కరు ఉగాది పచ్చడి చాలా మందికి చేస్తారు. ఈ షడ్రుచులతోని పచ్చడి తింటే మనకున్న అన్ని ఆరోగ్యాలతో స సంతోషంగా అందరము హ్యాపీగా ఉంటాము. ఇది తినంతోనే మనకి ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది.